Tripura governor phone tap, Indrasena Reddy నెంబరున్న phone సంభాషణలు గుట్టుగా విన్న ప్రభాకర్ రావు బృందం, ఆయన ఓఎస్డి నరసింహులు వాంగ్మూలం నమోదు చేసిన పోలీసులు. త్రిపుర గవర్నర్ ఎవరైతే ఉన్నారో ఆయన ఫోన్ ట్యాప్ చేశారని చెప్పేసి ఈనాడులో న్యూస్ వచ్చింది. దీనిపైన అంటే పోలీసులు కేసు కూడా నమోదు చేశారు. అనుమానితులు అంటే ఎవరైతే ఫోన్ని ట్యాప్ చేశారో ఆ వ్యక్తిని కూడా ఇచ్చారు ఇక్కడ. అంటే ఇంద్రసేనారెడ్డి నెంబర్ ఉన్న ఫోన్ సంభాషణలు గుట్టుగా విన్న ప్రభాకర్ రావు బృందం అని ఆ వ్యక్తి పేరు కూడా ఇచ్చారు. కాబట్టి దీనిపైన అంటే ఆయన ఓఎస్డి ఎవరైతే ఉన్నారో గవర్నర్ గారు ఓఎస్డి ఓఎస్డి వాంగ్మూలం ప్రకారము పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ మధ్య కాలంలో చూసుకుంటే ఫోన్ ట్యాపింగ్లు ఎక్కువైపోయాయి. ముఖ్యంగా రాజకీయ పార్టీల్లో ఫోన్ ట్యాపింగ్స్ ఎక్కువైపోయాయి. ఇక్కడ ఏకంగా గవర్నర్ గారి ఫోన్ని ట్యాప్ చేశారు త్రిపురలో. మరి దీనిపైన పోలీసులు అయితే కేసు నమోదు చేశారు. ఎవరు అంటే ఎందుకు చేశారు ఏంటి అన్నది త్వరలోనే తెలియనుంది.